మాటకు మాట బదులివ్వడంలో తగ్గేదే లేదంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇప్పటికే తీవ్రస్థాయిలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్న విషయం తెలిసిందే. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడులో ఎవరు ఏ స్థాయిలో అక్రమాలు చేశారన్న దానికి నా వద్ద పూర్తి ఆధారాలు ఉన్నాయని, మీకు ధైర్యం ఉంటే చెన్నకేశవ స్వామి దేవస్థానం వద్ద చర్చకు సిద్ధమా అంటూ మేకల అనిల్ కుమార్ సవాల్ విసిరాడు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన నా నా యొక్క రాజకీయము ఆయన పెట్టిన భిక్ష అని చెప్పి మాట్లాడడం జరిగింది. నా రాజకీయం భిక్ష నువ్వు పెట్టింది కదా నాయన, ప్రజలు గుడపల్లిపాడు గ్రామ ప్రజలు ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. ఆ రోజు గ్రామ ప్రజలు ఇతనైతే మనకు బాగుంటాడు, అందుబాటులో ఉంటాడు అని, నీతి నిజాయితీగా ఉంటాడని ఇదితోనే పెట్టాడు. చంద్రమోహన్ రెడ్డి గారు ఆ రోజు లెటర్ పంపించాడు, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. లిస్టులో దేవాదాయ ధర్మాదాయ శాఖ లిస్ట్ రికార్డ్స్ నందు మొత్తం దేవస్థాన స్థలము అడుగులతో సహా మొత్తం ఏ టు జెడ్ నమోదై ఉంది. మీకు నేను చూపించాను, మీకు ఇప్పుడు ఇంకో కాపీ కూడా ఇస్తాను. దాన్ని ఆయన రిజిస్టర్ చేసుకున్నది ఈరోజు డాక్యుమెంట్లు ఇవి. వాళ్ళందరికీ అవసరం లేనప్పుడు నాకేం అవసరం లేదు, నాకేం రాదు కదా అది. గ్రామస్తులందరికీ అవసరం లేనప్పుడు నాకేముంది అవసరము? పని చేయండి, అది దేవస్థానం కాదు అని చెప్పి ఊళ్ళో చెనకేస్తాం గుడికాడనే ప్రమాణాలకి విమానమే బల్లా, ప్రమాణాల బల్లా సైలెంట్ ఓటింగ్ పెడతారో లేకపోతే చేతులు తెది పెడతారో ఊళ్ళో పోతుల స్థానం దాకా ఉండేవాళ్ళు ప్రతి ఇంటి వాళ్ళు పిలవండి, అది గుడి స్థలం కాదని అతన్ని చెప్పనండి. మేము దాని జోలికి రాను, నాకు అవసరం లే. గ్రామస్తులందరికీ అవసరం లేనప్పుడు నాకెందుకండి, నాకెందుకు? ముప్పై ఐదు ఎకరాలు నలభై ఎకరాల స్థలము గ్రామస్తులందరికీ అవసరం లేనప్పుడు గ్రామస్తులందరూ ఆయనదేనని చెప్పి చెప్తున్నారు కదా, ఆయనతోటి వచ్చిన వాళ్ళందరూ ఆయనతో ఆయనదేనని చెప్తున్నారు కదా, ఇంక నేను ఎందుకు పోరాడడం ఇంకా? ఏం సార్ చెప్పండి మీరే. మీకు దానికి సంబంధించిన మొత్తం ఎటు జడ్డు మీకు ఇస్తా, దానికి సంబంధించిన అన్నీ ఇస్తా. నేనేమంటున్నానంటే నేను దీంట్లో దీని విషయంలో ఏం పూసుకోను, నేను గమ్ముగా అయిపోతా. దాన్ని గుడికాడకి పిలిచి చినకేస్తాం గుడికాడ ప్రమాణాలు చేస్తారా? ఓకే. ప్రమాణాలు చేయలేదా? లేదంటే ఇది దేవస్థానం కాదు ఇది మాదేను అని చెప్పి ఓటింగ్ పెట్టమనండి, మేము గమ్ముగా అయిపోతాం. ఈ సబ్జెక్ట్ ఇది. ఈ రెండు విషయాల గురించి మాట్లాడాను. తర్వాత పలక అక్కడే ఉంది పంచాయతీ ఆఫీసులో, గోడ దూకాల్సిన అవసరం కూడా లే. గోడ ఎట్టా పగల కొట్టేసాడు పంచాయతీ ఆఫీస్ గోడ. ఆయన పంచాయతీ ఆఫీసు రెండు ఒకటిగానే ఉంటాయి ఇప్పుడు. గోడ పగల కొట్టాల్సిన అవసరం కూడా లే, దూకాల్సిన అవసరం కూడా లే, పగల కొట్టేసే ఉన్నాడు.
పరివేట రామ్మోహన్ కొడుకు మహేష్ మీకు పెట్టిన భిక్ష అని చెప్పి అన్నాడు రాజకీయం. అరే బాబు, మేము నీకు పెట్టిన భిక్ష ఇది, రికార్డులతో సహా. ఎప్పుడు అప్పటి నుండి నువ్వు బీరువాలు తుడుచుకునే కాడి నుంచి బీరువాలు నింపుకునే కాడికి వచ్చేవి ఈరోజు. కారణం ఎవరు తెలుసా? మేకలోళ్ళు, కాదుంపోళ్ళు, ఆ రాజులు గారు వీళ్ళంతా ఉండరు. దానికి పక్కా ఎవిడెన్స్ మా దగ్గర ఉంది. నువ్వు ఎవిడెన్స్తో రావాలా ఎవిడెన్స్తో రావాలా అని చెప్పి నువ్వు అంటున్నావు. మేము ఎవిడెన్స్తో వస్తావు, నువ్వు వస్తావా? నువ్వు ఎవిడెన్స్తో చంద్రకేశ స్వామి దేవాలయం దగ్గర పంచాయతీ పెడతావు, నువ్వు రాగలవా? రాగల సత్తా నీలో ఉందా? రాగల దమ్ము నీలో ఉందా? నువ్వు నీ కొడుకులు దాంట్లో ఏం నిరూపించుకుంటారు చూద్దామా? ఈరోజు మేకల అనిల్ కుమార్ని మీరు నిందిస్తున్నారు. ఏ చిన్న తప్పు చూపించినా సరే ప్రతి ఒక్కరు మేము బాధ్యత వహిస్తాం. నువ్వు రాగలవా? చేయగలవా? నీలో సత్తా ఉందా? లేదు. నలుగురిని ఎక్కదోలి, జనాలను ఎక్కదోలి నీ చుట్టూ తిప్పుకొని లేనిపోని దుష్ప్రచారాలు చేసే నీచమైన గుణం నీది. నీలాంటి నీతి మాలిన వాడు ఇంకోడు లేడు. నీకు కార్పొరేటర్ భిక్ష పెట్టింది ఎవరు తెలుసా? గిరిధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి. లేకుంటే నువ్వేంది కార్పొరేటర్ గెలిచేది? ఆ ఓట్లు అట్ట మార్చి ఈ ఓట్లు అట్ట మార్చి వాళ్ళు వచ్చి రేత్రి పనుకుంటే నువ్వు గెలిచావు. నీకు పెట్టిన భిక్ష వాళ్ళు. ప్రతి రాజకీయ భిక్ష ఫస్ట్ పెట్టింది మేఘాలు కాదంపల్లి ఇల్లు, తర్వాత పెట్టింది భిక్ష శ్రీధర్ రెడ్డి గారు, గిరిరెడ్డి గారు. అదే నీ పరిస్థితి. నీ మనిషి ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకో ముందు, తర్వాత పక్కన విమర్శించు. నీది కరెక్ట్గా ఉంటే పక్కన వాళ్ళ గురించి విమర్శించు. నీదే కరెక్ట్గా లేనప్పుడు పక్కన వాళ్ళు నువ్వేం విమర్శిస్తావు? నీతి మాలిన రాజకీయాలు వద్దు, పద్ధతి మార్చుకొని గుణంగా ఉండు, లేదంటే చాలా ఇబ్బంది పడతావు.